Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము కేఎఫ్సి స్టైల్లో చికెన్ లాలీపాప్స్ చేస్తున్నాము. ఇది మన రాయలసీమ స్టైల్ అండి. ఎస్పెషల్లీ మన ఇండియన్స్కి నచ్చేలా స్పైసెస్ని అడ్జస్ట్ చేసి ఉప్పు, కారం, పులుపు అన్నీ సమానంగా సరిపోయే విధంగా చేసి చూపిస్తున్నాము. అయితే మేము చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే పక్కా KFC style chicken lollipop taste వచ్చి తీరుతుంది. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా ఏ మాత్రం మార్పు ఉండదండి. ఇన్ఫ్యాక్ట్ వాటికన్నా ఇవే స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ అయ్యి రెట్టింపు రుచిగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇలా చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపించాము. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ఓసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో 500 గ్రామ్స్ చికెన్ లెగ్ పీసెస్ తీసుకొని ఇలా సైడ్స్ ఉన్న కండ మొత్తాన్ని కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా కారం, ఉప్పు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ డార్క్ సోయా sauce, 1.5 spoon vinegar వేసి వీటన్నిటినీ కూడా ఈ లాలీపాప్స్కి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా లాలీపాప్స్కి మసాలాలన్నీ పట్టించి ఒక అరగంట పాటు పక్కన ఉంచాలి. ఇలా ఒక అరగంట పాటు నాననివ్వడం వల్ల మసాలా అంతా కూడా చికెన్ లాలీపాప్స్కి లోపల వరకు బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు కార్న్ఫ్లోరు, 3 స్పూన్లు మైదా, 1.5 spoon Kashmiri red chilli powder, అలాగే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు, ఒక ఎగ్ వేసి ఈ లాలీపాప్స్కి బాగా పట్టే విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఒక స్పాచులా సహాయంతో లాలీపాప్స్ని బాగా కోట్ చేసుకోవాలి. చివరగా మన చేత్తో బాగా లోపల వరకు మసాలా అంతా పట్టే విధంగా కోట్ చేసుకొని మరోవైపు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. ఈ విధంగా కోట్ చేసుకున్న చికెన్ లాలీపాప్స్ని సలసలా మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటి వేస్తూ 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మాత్రమే క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఆగి ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చికెన్ని కుక్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా లోపల వరకు వేగడానికి కనీసం 10 నుండి 15 నిమిషాల సమయం పడుతుంది. మాకైతే సరిగ్గా ఒక 15 నిమిషాలకు చూడండి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఈ స్టేజ్లోనే ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి.
ఇలాగే చికెన్ లాలీపాప్స్ అన్నింటినీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసాం. వీటిని టీ టైం స్నాక్స్లో వేడి వేడిగా టమాటో కెచప్ అలాగే మయోనీస్తో కానీ తిని చూడండి, భలే నచ్చుతాయి మీకు. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా as it is KFC taste వస్తుంది. కానీ ఈ టేస్ట్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా చికెన్కి మసాలాలు పట్టించి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఆ విధంగా నానబెట్టుకున్న చికెన్ లాలీపాప్స్ని సెకండ్ టైం కోటింగ్ చేసుకునేటప్పుడు అన్ని వైపులా బాగా పట్టే విధంగా కోట్ చేసుకోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్ టేస్ట్తో క్రిస్పీగా వస్తాయి. చూడటానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. ఓసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మరోసారి మీరు ఆన్లైన్లో లాలీపాప్స్ని ఆర్డర్ చేయరు. ఇలా సింపుల్గా ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసేసుకొని హ్యాపీగా ఇంటిల్ల పాది ఎంజాయ్ చేస్తారు. అలాగే మన ఛానల్లో చికెన్లో చాలా వెరైటీ రెసిపీస్ ఉన్నాయి. చికెన్ ఫ్రై అని, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అని, చికెన్ పకోడీ అని, కేఎఫ్సి స్టైల్ చికెన్ అని, చికెన్ డ్రమ్ స్టిక్స్ అని, ఇలా చాలానే ఉన్నాయి. ఇంతవరకు చూడని వారు ఎవరైనా ఉంటే వారి కోసం డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. ఒకసారి లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి మీరు ట్రై చేయండి. ప్రతి ఒక్క రెసిపీ కూడా పర్ఫెక్ట్ టేస్ట్తో కుదురుతాయి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఎవరైనా ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపించాము. ప్రతి ఒక్క రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.